హలో నమస్తే, నేను journalist ynr. YCP అధినేత జగన్మోహన్ రెడ్డి ఈరోజు తిరుమల వెళ్లాల్సి ఉంది. సో ఆయన తిరుపతి ఈరోజు నైట్కి తిరుపతికి వెళ్ళి తిరుపతిలో స్టే చేసి రేపు ఉదయం తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకోవాల్సి ఉంది. సో రేపు ఆయన దర్శన కార్యక్రమాన్ని వాయిదా వేసుకున్నట్లుగా కొద్దిసేపటి క్రితం ప్రకటించారు. అయితే ఆయన తిరుమల పర్యటన వెనక ఉద్దేశం లడ్డూ ప్రసాదం విషయంలో చంద్రబాబు నాయుడు గారు అపవిత్రమైన మాటలు మాట్లాడారు. ఆయన వ్యాఖ్యల కారణంగా, ఆయన మాటల కారణంగా కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. సో ఆయన అపచారం చేశారు. ఆయనకి రాష్ట్రంలో ఏం జరుగుతుందో నేరుగా స్వామివారి దృష్టికి తీసుకెళ్లి చెప్పే ప్రయత్నమే తాను చేస్తున్నాను. దానిలో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులంతా కూడా గుళ్ళ దగ్గరికి వెళ్ళి పూజలు చేస్తారంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఈ చెప్తున్న క్రమంలో నిన్న మనం వీడియోలో మాట్లాడుకున్నట్టుగా జగన్మోహన్ రెడ్డికి ఒక ట్రాప్ వేసింది తెలుగుదేశం పార్టీ. ఆ ట్రాప్ ఏంటి అంటే డిక్లరేషన్ పైన సంతకం చేయాలి, డిక్లరేషన్ పైన సంతకం చేసే అక్కడికి వెళ్ళాలి అని. ఇది ట్రాప్ అని నేను అంటున్నాను, బట్ చాలామందికి ఇది ట్రాప్ అని నేను అనడం నచ్చకపోవచ్చు. ఎందుకు ట్రాప్ అంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గతంలో చాలా సందర్భాల్లో తిరుమలకి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గతంలో ప్రతిపక్ష నేతగా తిరుమల వెళ్ళారు. అప్పుడెప్పుడు అడగంది, అప్పుడెప్పుడు లేంది ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారనే చర్చ వైసీపీ చేస్తుంది. బట్ నేను నిన్నటి వీడియోలో కూడా చెప్పాను, జగన్మోహన్ రెడ్డి సంతకం పెట్టి వెళ్ళడం సరైంది, సంతకం పెట్టకుండా వెళ్తే అది ఆయనకి ఇబ్బంది కలిగిస్తుంది అంటూ మాట్లాడారు. అయితే జగన్మోహన్ రెడ్డి తిరుమల గనక వెళ్తే ఖచ్చితంగా సంతకం పెట్టి ఉండాల్సిన పరిస్థితి ఉండేది. సో తిరుమలలో సంతకం పెట్టి వెళ్తే ఓ రకమైన రాజకీయ ఇబ్బందులు, పెట్టకుండా వెళ్తే మరొక రకమైన రాజకీయ ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో ఆయన అసలు పర్యటననే క్యాన్సిల్ చేసుకున్నారు. పర్యటన క్యాన్సిల్ చేసుకోవడం ద్వారా టీడీపీ వేసిన ట్రాప్లో పడకుండా జగన్మోహన్ రెడ్డి తప్పించుకున్నట్లయింది ప్రస్తుతానికి. సో అక్కడికి వెళ్ళి సంతకం పెట్టి గనక వెళ్ళుంటే, సంతకం పెట్టాలని ఒక హిందువుగా నేను కోరుకుంటున్నాను. సో ఇంత ఇష్యూ జరిగిన తర్వాత ఒకసారి సంతకం పెట్టాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వాళ్ళు చెప్తున్నారు, ఒకసారి సంతకం పెట్టారని. ఒకసారి పెట్టినప్పుడు 2 సార్లు పెట్టడానికి ఏంటి, 3 సార్లు పెట్టడానికి ఏంటి, 4 సార్లు పెట్టడానికి ఏంటి, తప్పేం లేదు కదా. హిందువులను గౌరవించడం అనేది ఖచ్చితంగా అందరం కోరుకునేదే కాబట్టి ఆయన సంతకం పెట్టాలని వ్యక్తిగతంగా నేను కోరుకుంటున్నాను. సో ఆయన కనుక సంతకం పెట్టి ఉంటే, ఇప్పుడు సంతకం పెట్టి వెళ్ళారు, ఇప్పటి వరకు సంతకం పెట్టకుండా వెళ్ళారు, ఇప్పటివరకు శ్రీవారిని ఆయన అవమానించారు, ఇప్పటివరకు అధికారం ఉంది కాబట్టి శ్రీవారిని అవమానిస్తూ దర్శనానికి వెళ్ళారు అంటూ కూటమికి సంబంధించిన నేతలు ఆయన పైన అటాక్ చేసే పరిస్థితి ఉండేది. లేదు, సంతకం పెట్టకుండా వెళ్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో తిరుమలలో చాలా పెద్ద అపచారం జరిగిపోయింది అంటూ ప్రపంచవ్యాప్తంగా భక్తుల్లో ఆందోళన కూటమి సర్కారు క్రియేట్ చేసిన నేపథ్యంలో ఇప్పుడు సంతకం పెట్టకుండా వెళ్తే ఇదిగో చూడండి జగన్మోహన్ రెడ్డికి హిందువుల పట్ల విశ్వాసం లేదు, హిందూ మతం పట్ల గౌరవం లేదు, హిందువుల మనోభావాలంటే ఆయనకి లెక్కలేదు, అందుకోసమే టీటీడీ నామ్స్ చెప్తున్నప్పటికీ టీటీడీ నిబంధనల ప్రకారం అన్యమతస్తులు అక్కడికి వెళ్తే సంతకం పెట్టి వెళ్ళాలి అని నిబంధనలు ఉన్నప్పటికీ వాటిని పట్టించుకోకుండా వాటిని బేఖాతరు చేస్తూ జగన్మోహన్ రెడ్డి దర్శనానికి వెళ్ళే ప్రయత్నం చేశారు, ఇదిగో చూడండి అంటూ కూటమికి సంబంధించిన నేతలు మళ్ళీ ఆయన్ని టార్గెట్ చేసే అవకాశం ఉండేది, ఆయన్ని కార్నర్ చేసే అవకాశం ఉండేది. సో ఈ రెండు రకాలుగా కూడా ఆయన తిరుమల వెళ్ళాలని నిర్ణయం తీసుకోవడం ద్వారా కార్యాచరణ మొదలుపెట్టి ఒక ఫైట్ కూటమి సర్కారు పైన చేయడానికి సంబంధించి చేసిన మొదటి ప్రయత్నాన్ని చాలా స్ట్రాటజిక్గా ఒక ట్రాప్గా మార్చింది తెలుగుదేశం పార్టీ కూటమి. సో ఆ ట్రాప్లో ఇమీడియట్గా పడకుండా జగన్మోహన్ రెడ్డి తప్పించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆ పర్యటనని వాయిదా వేసుకున్నారు. సో తదుపరి పర్యటనలో ఆయన వెళ్తారా లేదా, ఈ డిక్లరేషన్కి సంబంధించి గ్యాప్లో చాలా పెద్ద చర్చ జరిగే అవకాశం ఉంటుంది. నిజానికి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఉన్న చాలా పెద్ద మీడియా నెట్వర్క్ ద్వారా, తెలుగుదేశం పార్టీకి ఉన్న చాలా విస్తృతమైన సోషల్ మీడియా నెట్వర్క్ ద్వారా, పైగా ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇంకెక్కువ మీడియా సపోర్టు, మీడియా మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ఏం చెప్తే దానికి చేసే పరిస్థితి ఉంది. కాబట్టి అది ఇప్పుడు డిక్లరేషన్ అంశాన్ని టీడీపీ ఏ స్థాయిలో రాజకీయం చేయదలుచుకుంటే ఆ స్థాయిలో చేయగలదు. నిజానికి ఈ అంశానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గ్యాప్ తీసుకొని మళ్ళీ ఎప్పుడు వెళ్తానని చెప్తున్నారు, వాయిదా మాత్రమే, క్యాన్సిల్ కాదు అంటున్నారు. సో వాయిదా వేసుకొని మళ్ళీ వెళ్ళే నాటికి ప్రజల్లో విస్తృతమైన చర్చ జరిగే అవకాశం ఉంటుంది. రాజశేఖర రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడిగా, ముఖ్యమంత్రిగా తిరుమలలో పట్టు వస్త్రాలు సమర్పించడానికి 5 సంవత్సరాల పాటు వెళ్ళారు. ఈ 5 సంవత్సరాల పాటు ఆయన వెళ్తున్న సందర్భంలో కూడా అన్యమతస్తులు అక్కడికి వెళ్తే సంతకం పెట్టాలనే నిబంధన ఉంది. ఆ నిబంధన 1990 నుంచి అమల్లో ఉంది. సో 1990 నుంచి అమల్లో ఉన్న ఈ నిబంధనను రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పాటించకుండా, ఆయన సంతకం పెట్టకుండా శ్రీవారికి పట్టు వస్త్రాలు ఇస్తుంటే, అప్పటికే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికే 9 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారికి, పర్టికులర్గా టీటీడీ అంశానికి సంబంధించి బాగా నాలెడ్జ్ ఉన్న చంద్రబాబు నాయుడు గారికి, రాజశేఖర్ రెడ్డి అన్యమతస్తుడు, రాజశేఖర్ రెడ్డి సంతకం పెట్టకుండా ఎందుకు వెళ్తున్నారు అని ఎందుకు అనిపించలేదు? ఆ 5 సంవత్సరాల కాలంలో ఎందుకు అడగలేదు? ఆ 5 సంవత్సరాల కాలంలో రాజశేఖర్ రెడ్డి అన్యమతస్తుడు అనే విషయం చంద్రబాబు నాయుడు గారికి తెలియదా? సో చంద్రబాబు నాయుడు గారికి రాజశేఖర రెడ్డి గారికి ఉన్న వ్యక్తిగతమైన స్నేహం కారణంగా ఆయన మతం ఏంటో, ఆయన ఎవరిని బిలీవ్ చేస్తారో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు కదా. ఆయన ఆంధ్రప్రదేశ్లో 2004 ఎన్నికల తర్వాత ఇమీడియట్గా జెరూసలేం కుటుంబంతో సహా వెళ్ళి అక్కడికి ప్రార్థనలు చేసి వచ్చారు. సో కుటుంబం అంతా అక్కడికి వెళ్ళారు. సో ఆయన క్రిస్టియన్ అనే విషయం అందరికీ తెలుసు. అందరికీ తెలిసిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు పట్టు వస్త్రాలు వెళ్ళడానికి వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేసి తిరుమలలో ఏం జరుగుతుందో తెలుసున్న చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఆపే ప్రయత్నం కానీ అప్పుడు అబ్జెక్షన్ చెప్పే ప్రయత్నం చేయలేదు. ఆ తర్వాత ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాదయాత్ర మొదలు పెడుతున్నప్పుడు, పాదయాత్ర పూర్తయినప్పుడు 2 సార్లు కూడా తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకునే ప్రయత్నం చేసినప్పుడు అప్పుడు టీడీపీ ఎప్పుడు కూడా అభ్యంతరం వ్యక్తం చేయలేదు. అప్పుడు టీడీపీ అధికారంలో ఉంది, పైగా టీడీపీ అధికారంలో ఉంది, టీడీపీ డిక్లరేషన్ అడగలేదు. ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత డిక్లరేషన్ ప్రస్తావన తీసుకురావడం మొదలుపెట్టారు. డిక్లరేషన్ ప్రస్తావన తీసుకురావడంతో పాటు భార్య లేకుండా అక్కడికి వెళ్తున్నారని చెప్పారు. రాజశేఖర రెడ్డి గారు కూడా భార్య లేకుండా అక్కడికి వెళ్ళారు. సో అప్పుడు రాజశేఖర రెడ్డి గారి పైన చేయని ఆరోపణలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన చేస్తున్నారంటే రాజకీయపరమైన కారణాలతోటి ఈ విమర్శలు చేస్తున్నారని ప్రజలు అనుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సో ఈ గ్యాప్లో డిక్లరేషన్ పైన విస్తృతమైన చర్చ జరగడం ద్వారా ఫర్దర్గా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళినప్పటికీ డిక్లరేషన్ అంశంలో కూటమి చేస్తుంది రాజకీయమా, జగన్మోహన్ రెడ్డి చేస్తుంది హిందూ మతం పైన లెక్కలేనితనం అనేది ప్రజలు కంక్లూజన్కి రావడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు వేరే ఇష్యూ. బట్ ఇప్పుడు ఆయన అక్కడికి వెళ్ళకుండా ఉండడం ద్వారా టీడీపీ ట్రాప్ నుంచి తప్పించుకున్నారు అనేది మనకు అర్థమవుతున్నమాట.